Hi, welcome to WISE Pallavi kitchen channel కండి. ఈరోజు మనము వామాకు పచ్చడి ఎలా చేసుకోవాలి అని చూపిస్తాను నేను. మామూలుగా వర్షాకాలంలో దగ్గు జలుబు ఎక్కువ వస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా చట్నీ ఒకటి చేసుకొని తింటే, చట్నీ చేసుకొని తిన్నా మనకు సూపర్గా ఉంటుందండి. దగ్గు జలుబు సాను మేలైపోతుంది. ఇందులో మనం చట్నీనే కాకుండా రసం సాను చేసుకోవచ్చండి. అది ఎలా అని ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే నేను చట్నీ చేస్తున్నాను. చట్నీ అంటారు, మరొక పక్క పచ్చడి అంటారు, అది మీ ఇష్టం అండి. ఒక్కొక్కరు చట్నీ అంటారు, కొంతమంది పచ్చడి అంటారు. అది ఎలా చేయాలంటే వామాకులు కొన్ని తీసుకోవాలి, బాగా కడిగేసి పెట్టుకున్నానండి. కాస్తంత ధనాలు కావాలి, కాస్తంత అలాగే నూగులు కాస్త ఒక స్పూన్ అంత కావాలండి. అలాగే చింతపండు కాస్తంత నానబెట్టుకున్నాను. ఉప్పు రుచికి తగినంత తీసుకోండి. ఉద్దిపప్పు కాస్త, శనగబేడలు కాస్త, కరివేపాకు కాస్త, జీలకర్ర కాస్త, ఎండుమిరపకాయలు కొద్దిగా. ఎండుమిరపకాయలు మీ కారానికి ఎంత కావాలో అంత చూసి వేసుకోండి. తెల్లగడ్డలు ఒక 4 తెల్లగడ్డలు వేసుకున్నాను. ఇప్పుడు అది ఎలా చేయాలి నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకుంటాము. కడాయిలోకి ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుంటాము. అందులోకి ఆయిల్ వేడెక్కుతానే మనకి కాస్తంత శనగబేడలు ఒక స్పూన్ దాకా, అలాగే ఉద్దిపప్పు తీసుకొని బాగా వేయించుకుంటామండి. ఒక 2 నిమిషాలండి, కాస్త కలర్ రావాలి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, మనము ధనాలు తీసుకున్నాం కదా, అది సాను వేసుకొని వేయించుకుంటాం. అలాగే ఎండుమిరపకాయలు, కాస్తంత జీలకర్ర బాగా వేపుకుంటాము. ఎండుమిరపకాయలు తుంచి వేసుకుంటే పేలదనమాట, లేకపోతే పేలుతుంది. పప్పులన్నీ కాస్త కలర్ రావాలండి. అలాగే మిరపకాయలు సాను బాగా వేగాలి. ధనాలు, మిరపకాయలు, పప్పులు ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. దగ్గు జలుబు ఉన్నప్పుడు ఇలా చేసుకొని వేడివేడిగా అన్నంలో తింటా ఉంటే వా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు లాస్ట్లో వేస్తాం నువ్వులు, ఎందుకంటే నువ్వులు తొందరగా వేగిపోతుంది కాబట్టి. అలాగే తెల్లగడ్డలు, కరివేపాకు సాను ఇందులోకి వేసేసి ఒక 2 నిమిషాల తర్వాత ఆఫ్ చేసేస్తాము. నువ్వులు తొందరగా మగ్గిపోతుంది కదా, ఎక్కువసేపు అవసరం లే. మీ దగ్గర నువ్వులు లేకపోతే పర్వాలేదు, నల్ల నువ్వులైనా వేసుకోండి. లేదు అంటే ఏది నువ్వులే లేదు అన్నా కాస్తంత శనగిత్తనాలు వేసుకోండి. పల్లీలు అంటాం కదా, అది కాస్తంత వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.
చూడండి, ఇదంతా ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటాము. చల్లారనిస్తాము. బాగా చల్లారాక మిక్సీ పెట్టుకోవాలండి. ఒక జార్లోకి తీసుకుంటాం, మిక్సీ జార్లోకి. ఆల్రెడీ మనము వేయించి పెట్టుకోండి. అంతలోపలే మనము ఇదే బాండ్లీలో వామాకు ఉంది కదా, చిన్నగా ముక్కలైనా చేసేసుకోండి, లేదు అంటే అలాగే అయినా వేసుకోండి. 2 నిమిషాల్లో తొందరగా మగ్గిపోతుంది. తొందరగా మగ్గిపోతుంది ఫ్రెండ్స్ ఇది. దీనిలో ఉండే వాటర్ మొత్తం వెళ్ళిపోవాలన్నమాట. వామాకులో ఉండే వాటర్ అంతా వెళ్ళిపోవాలి, అంతవరకు బాగా కలుపుకుంటాము. చూడండి, వామాకులో నీళ్ళు ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం వచ్చేయాలి. మనం అప్పుడే వేసినప్పుడు ఎంత ఉండింది కదా, ఇంకా దగ్గరకు వచ్చేస్తుందండి. ఆకు కాస్త ఎక్కువే తీసుకోండి, లేకపోతే సరిపోదు. ఇక్కడ చూడండి, వామాకు మొత్తం బాగా వేగిపోయింది, దగ్గర వచ్చింది. ఇప్పుడు మనము చల్లారాక మిక్సీ వేసుకుంటాము. ఇది కాస్తంత చల్లారాలి. అంతలోపల మనం ఆల్రెడీ ఇది వేయించి పెట్టుకున్నాం కదా, ఇది మిక్సీ పట్టుకొని వస్తాము. మిక్సీ పట్టుకునే ముందు ఇందులోకి ఉప్పు వేసుకుంటామండి. అప్పటి నుంచి ఉప్పు వేయలేదు, ఉప్పు వేసుకోవాలి. అలాగే చింతపండు కాస్తంత వేసుకోవాలి. మీకు రుచికి ఎంత కావాలో అంత ఉప్పు, చింతపండు వేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకొని వచ్చాం కదా, ఇప్పుడు ఇందులోకి ఆకుసాను వేసుకొని మిక్సీ పట్టుకుంటాము. మొత్తం ఆకంతా ఇందులోకి వేసుకొని, మీకు వాటర్ పడుతుందంటే చూసుకొని వేసుకోండి. మిక్సీ పట్టుకొని వస్తాను. మనము ఇప్పుడు మిక్సీ పట్టుకొని వచ్చాం కదా, దీనికి ఒక చిన్న తిరాబాత్ వేసుకుంటాము. అదే కడాయిలో ఇంకొక 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కుతానే ఆవాలు జీలకర్ర వేసుకుంటాము. ఆయిల్ వేడెక్కింది, ఆవాలు జీలకర్ర, అలాగే ఉద్దిపప్పు శనగపప్పు. చూడండి, ఇవన్నీ చిట్లాక కాస్తంత తెల్లగడ్డలు ఒక 2-3 తీసుకొని దంచుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు, అలాగే కాస్తంత పసుపు తీసుకుంటాను నన్ను. అలాగే కరివేపాకు ఒక 4 రెమ్మలు బాగా వేయించుకుంటాం. ఇప్పుడు చూడండి, పోపు అంతా బాగా వేగాక మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులోకి వేసేస్తాము. ఈ పోపులోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చడి సాను ఇందులోకి వేసి 2 నిమిషాలండి, ఎక్కువసేపు అవసరం లేదు, 2 నిమిషాలు.
ఇది అంతే, 2 నిమిషాలు చాలండి. మనకిప్పుడు వామాకు పచ్చడి రెడీ. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఒక్క రవ్వ కలుపుకొని తింటే నెయ్యి వేసుకొని బాగుంటుంది. అది ఎలా నేను చూపిస్తాను. ఆ పచ్చడి వేసుకొని తింటా అంటే వామ్మో. కొద్దిగా నెయ్యి వేసుకుంటాము. బాగా కలిపేసి తర్వాత మనకి పచ్చడి ఉంది కదా, కాస్తంత తీసుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అని చెప్పేది మర్చిపోకండి. ఇందులో రసం సాను చేయొచ్చు, అదిను ఇంకొక వీడియో తీసి పెడతాను. ఒక్కసారి ఇలా చాలా బాగుంది. ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అని కామెంట్ బాక్స్లో రాసేది మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకే, మరొక కొత్త వంటకంతో మీ ముందు ఉంటాను. బాయ్.